హాయ్ హలో నమస్తే, welcome to our channel Telugu adventures and travelers YouTube channel. Oddugudem అనే ముప్పు ప్రాంతాన్ని ఈ వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. ఇది ఎక్కడుంది అంటే కూనవరం విఆర్పురం మధ్యలో ఉన్న శబరి నది ఒడ్డుపైన ఊరు ఉండటంతో దీనిని ఒడ్డుగూడెం అని అంటారు. వర్షాకాల సమయంలో వాగు పొంగినప్పుడు ఈ ఊరంతా కూడా నిండిపోతుంది. ఈ ఊరి యొక్క పరిస్థితులు, అక్కడ ఉన్న నివాస ప్రాంతాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో చూద్దాం. దారి మధ్యలో వచ్చే పొంగుతున్న వాగులు వంకలను కూడా ఈ వీడియోలో మీకు చూపించడం జరిగింది. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ లెంత్ వీడియోను చూడండి. ఈ ఒడ్డుగూడెం ఊరు దగ్గర నుండి పాపికొండలకు వెళ్ళడానికి బోటింగ్ ఫెసిలిటీ కూడా అందుబాటులో ఉంది. పర్ హెడ్ టికెట్ ఎంత ఛార్జ్ చేస్తారనేది కూడా ఈ వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. నెల్లిపాక ఊరు దాటాక పది పదిహేను కిలోమీటర్లు ముందుకు వచ్చాక రైట్ సైడ్లో మీకు అద్భుతమైన godavari nadi వ్యూ పాయింట్ అయితే మీకు కనిపిస్తుంది. ఇక్కడికి చాలామంది పిక్నిక్కి వస్తూ ఉంటారు. వర్షాలు పడుతుండటంతో జనాలు కూడా ఎవరూ లేరు. మీలో ఎవరైనా ఇటువైపు వస్తే ఒకసారి ఈ ప్రాంతాన్ని విజిట్ చేయండి. మనమైతే ఇప్పుడు శబరి నది బ్రిడ్జ్ పైన ఉన్నాము. ఈ ప్రాంతంలో శబరి మరియు godavari nadi రెండు నదులు కూడా కలిసి ప్రవహిస్తూ ఉంటాయి. ఈ రెండు నదులు కలిసి అంతర్వేదిలో ఉన్న మహాసముద్రంలో కలుస్తుంది. godavari nadi మహాసముద్రంలో కలిసే వ్యూ పాయింట్ చూడటానికి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మీలో ఎవరికైనా ఆ వీడియో చూడాలి అనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే లింకును ప్రొవైడ్ చేశాం. ఒకసారి లింక్ ఓపెన్ చేసి తప్పకుండా చూడగలరు. పాపికొండలకు వెళ్ళే పర్యాటకుల కోసం విఆర్పురంలో ఒక మంచి రెస్టారెంట్ అయితే ఉంది. తక్కువ ప్రైస్లో వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ కూడా అందుబాటులో ఉంటుంది. ఒకసారి లోపలికి వెళ్ళి టేస్ట్ ఏ విధంగా ఉందో చూద్దాం. మన అన్ని వెజ్ నాన్ వెజ్కి సంబంధించిన ప్రతి ఐటమ్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంది. వెజ్ నాన్ వెజ్ ఐటమ్ ఎంత ఉంటుంది ఒక పార్సిల్?
ఒక పార్సిల్ నా చికెన్ కర్రీ అయితే ఫిఫ్టీ రూపీస్ స్టార్ట్ అండి.
ఫిఫ్టీ రూపీస్ నుంచి start veg non veg.
Veg twenty rupees start curry.
ఇక్కడ తింటే ఎంత?
భోజనం అయితే హండ్రెడ్ రూపీస్ అండి.
భోజనం అయితే హండ్రెడ్ రూపీస్. ఓకే.
పార్సిల్ అయినా తిన్నా హండ్రెడ్ రూపీస్. నాన్ వెజ్ అయితే చికెన్ కర్రీతో అయితే వన్ ఫిఫ్టీ, వేరే తలకాయ మాంసం అనేది టూ ఫిఫ్టీ.
టూ ఫిఫ్టీ తలకాయ మాంసం
తలకాయ కానీ బోటీ కానీ మటన్తో ఏదైనా టూ ఫిఫ్టీ.
టూ ఫిఫ్టీ మటన్తో ఏది వన్ సింగిల్ పర్సన్కి Okay right.
నాటుకోడి కానీ స్పెషల్ ఐటమ్ అయితే టూ ఫిఫ్టీ. ఒక సింగిల్ పర్సన్ ఎంత తింటే అంత.
Bhadrachalam దాటాక అన్ని చిన్న చిన్న పల్లెటూర్లే ఉంటాయి. ఏదైనా పెద్ద ఊరు ఉంది అంటే అది విఆర్పురం. ఈ చుట్టుపక్కల ఉన్న ఎనభై డెబ్బై గ్రామాలకి విఆర్పురమే పెద్ద ఊరు. ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో అన్ని చిన్న చిన్న గ్రామాలే కాబట్టి ఈ రెస్టారెంట్లో రేటు కూడా చాలా తక్కువగానే ఉంది.
ఇక్కడ వెజ్ నాన్ వెజ్
వెజ్ ఐటమ్ ప్రతిదీ కూడా అవైలబుల్గా ఉంది. స్పెషల్ నాన్ వెజిటేరియన్ ఏదైనా ఆర్డర్ చేస్తే per head two fifty rupees charge అయితే చేస్తున్నారు. కాంబో ప్యాక్ చికెన్ బిర్యానీ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ అంట. మేమైతే స్పెషల్ నాన్ వెజిటేరియన్ ఐటమ్స్ ఒక మూడు నాలుగు రకాలు అయితే ఆర్డర్ చేసాం. అన్నిటికీ కలిపి మా దగ్గర ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మీలో ఎవరైనా పాపికొండలకు వెళ్ళాలి అనుకుంటే విఆర్పురం దగ్గరికి వచ్చినాక ఆర్ఆర్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ని ఒకసారి విజిట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని ఇక్కడ ఉన్న ఓనర్కి చూపిస్తే డిస్కౌంట్ కూడా మీకు ఉంటుంది.
లంచ్ అయిపోయినాక ఇప్పుడు మనం ఒడ్డుగూడెం అయితే బయలుదేరుతున్నాం. విఆర్పురం దగ్గర నుండి రెండు కిలోమీటర్ల దూరంలో ఒడ్డుగూడెం ఉంటుంది. ఇక్కడ నుండి పాపికొండలు వెళ్ళటానికి కూడా బోటింగ్ ఫెసిలిటీ కూడా అందుబాటులో ఉంది. పర్ హెడ్ టికెట్ ఎంత ఛార్జ్ చేస్తారో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. విఆర్పురానికి కూనవరానికి మధ్యలో ఉన్న శబరి నది పైన ఉన్న గ్రామం ఒడ్డుగూడానికి అయితే వచ్చేసాం. ఈ గ్రామం పక్కనే శబరి నది ప్రవహిస్తూ ఉంటుంది. ఈ శబరి నది ఫ్లో ఎక్కువైతే మాత్రం ఈ ఊరంతా కూడా నిండిపోతుంది. ఇక్కడ నుండి బోటింగ్ ఫెసిలిటీ కూడా అందుబాటులో ఉంది పాపికొండలకు వెళ్ళడానికి. చాలా మందికి తెలిసిన విషయం ఏంటి అంటే పోచవరం దగ్గర నుండే పాపికొండలు వెళ్ళడానికి boating point అనేది ఉంటుందని తెలుసు. విఆర్పురం దాటాక పోచవరానికి అయితే ఇరవై కిలోమీటర్స్ ఉంటుంది. అంత దూరం వెళ్లకుండా మీలో ఎవరైనా పాపికొండలకు వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఒడ్డుగూడెం దగ్గర ఉన్న boating point దగ్గరికి వస్తే ఇక్కడి నుండి కూడా పాపికొండలకు వెళ్ళవచ్చు.
అన్న ఏం పేరు అన్న మీ పేరు?
శ్రీనండి. శ్రీనండి.
శ్రీను. అన్న ఈ బోటు మీదేనా?
కాదు కాదు,
కాదా? మీరు అంటే పని చేసేవారు. ఈ బోట్ ఎక్కడ వరకు వెళ్ళొచ్చు?
పేరంటపల్లి టెంపుల్ పాపికొండలండి.
పాపికొండలకు వెళ్తుంది. ఆహా, పాపికొండ నుంచి రిటర్న్ వస్తాయి.
పాపికొండల నుంచి రిటర్న్ వచ్చేస్తాం విశాఖపట్నం.
ఎంత టికెట్ ఏమన్నా టికెట్ కాస్టా లేకుంటే ఎట్లా అంటాను?
వెయ్యి రూపాయలు అండి.
వెయ్యి రూపాయలు ఒక మనిషికి వెయ్యి రూపాయలు
వెయ్యి రూపాయలు భోజనం, ఫుడ్ అన్నీ
అన్నీ అంటే పొద్దున్న సాయంత్రం దాకా మొత్తం
ఎస్.
మొత్తం ఏది ఏసీ రూమ్ ఎక్కడ ఉందన్న?
అయ్యానండి.
ఇదంతా ఏసీ. ఓకే ఓకే. ఆహా, ఇదైతే వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు భోజనం, పొద్దున్న టిఫిను, టీ, మధ్యాహ్నం టీ, టిఫిను.
ఆహా, భోజనం. ఓకే. ఆ టీ టిఫిన్ ఎన్ని గంటల వరకు వస్తుంది అన్న మళ్ళీ సాయంత్రం అంటే?
నాలుగండి,
నాలుగు. పొద్దున ఎనిమిది గంటల నుంచి నాలుగు గంటల వరకు, పదిన్నర.
పదిన్నర అండి.
ఆహా, ఓకే.
ఇదంతా కూడా ఏసీ బోట్. ఒక మనిషికి అయితే వెయ్యి రూపాయల టికెట్ ఉంటుందంట. పొద్దున పదిన్నర నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు అయితే పాపికొండల ట్రిప్కి అయితే వెళ్తుంది. వెయ్యి రూపాయలు పెట్టి టికెట్ తీసుకుంటే మార్నింగ్ టిఫిన్ దగ్గర నుంచి ఆఫ్టర్నూన్ లంచ్, ఈవినింగ్ స్నాక్స్ వరకు అన్నీ కూడా బోట్ యాజమాన్యమే ప్రొవైడ్ చేస్తుంది. ఈ బోట్లో వాష్రూమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఈ బోట్ పైభాగంలో పర్యాటకుల కోసం ఎంటర్టైన్ చేయడానికి చిన్నపాటి స్టేజ్ను కూడా వీళ్ళు అరేంజ్ చేశారు. అంతేకాకుండా బర్త్డే పార్టీస్ దగ్గర నుంచి మొదలు పెడితే హండ్రెడ్ మెంబర్స్తో ఎలాంటి ఈవెంట్ జరిగినా ఈ బోట్ బుకింగ్ చేసుకోవడానికైతే ఫెసిలిటీ ఉంటుంది. వీడియోని చూస్తున్న వారు లైక్ అయితే చేయట్లేదు. మీరు ఈ వీడియోని లైక్ చేస్తే ఇంకొంతమంది వరకు ఈ వీడియో వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది.
ఎక్కడ ఉంది తమ్ముడు? అదా గోదావరి, అటు శబరి నది. ఆహా, బోట్లు అన్నీ ఉన్నాయా? ఓకే, చూడొచ్చు మీరు.
ఇది చూడొచ్చు, ఇది అంతా కూడా godavari nadi అంట. అటువైపు అంతా కనిపించే శబరి నది అంట. అంటే వాటర్ అయితే ఏం తేడా అయితే కనిపించట్లేదు. బట్ ఇక్కడ ప్రాంతం వారు అయితే ఇదంతా godavari nadi, అటు పైన అంతా శబరి నది అయితే అంటున్నారు. చూడొచ్చు ఇక్కడ.
Hi hi Ram Charan.
ఆ, ఏం పేరు నాన్న నీ పేరు? Ram Charan Harshavardhan.
Harshavardhan.
నీ పేరు ఏం పేరు?
Sunday Satvik.
Sunday సాత్విక. అయ్యో బాగుంది కదా పేరు, సండే సాత్విక్. ప్రవీణ్ కుమార్. ఏ క్లాస్ మీరంతా? ఎయితా? ఎయితా? నువ్వు ఎయితారా? నువ్వు ఎయిత్ క్లాసా? నేను నిజం చెప్పాడా, వీడు ఎయిత్ క్లాసా? నిజంగానా? అరే నువ్వు చెప్పరా నాన్న, వీడు ఎయిత్ క్లాసేనా? ఎయితేనా? తర్వాత నువ్వే క్లాస్ రా?
Eighth class. Five class.
Five class, fifth. నువ్వు నువ్వు అరటి పెట్టారా?
Five.
Five? నువ్వు కూడా ఫైవ్?
ముప్పు ప్రాంతమైన ఒడ్డుగూడ గ్రామాన్ని కూడా లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాం, ఏ విధంగా ఉంటుంది వీరి యొక్క జీవన విధి విధానం అనేది. సంవత్సరానికి రెండు నెలల పాటు వీరు బయట ప్రాంతంలో ఉండాల్సిందే. శబరి నది ఒక్కసారిగా పొంగితే దాదాపు నెల పాటు ఊరంతా కూడా మునిగే ఉంటుందంట. ఆగస్టు నెల మొత్తం కూడా ఊరు మునిగే ఉంటుంది. ఇది సెప్టెంబర్ నెల కావటంతో నీళ్లు తగ్గగానే మరలా వీళ్ళైతే నివాస ప్రాంతానికి వచ్చి ఉంటున్నారు. ఈ ఒడ్డుగూడెం అనే ప్రాంతం మునిగిపోయినప్పుడు ఇక్కడి గ్రామస్తులంతా కూడా విఆర్పురంకి దగ్గరలో ఉన్న రేకపల్లి అనే ప్రాంతానికి వెళ్ళి టెంపరవరీగా ఇండ్ల నిర్మాణం చేసుకొని అక్కడ ఉంటారు. నీళ్లు తగ్గగానే బురదతో నిండిన ఇండ్లన్నిటిని క్లీన్ చేసుకొని యథావిధిగా వీరి జీవన విధి విధానాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఈ ప్రాంతంలో ఇండ్లన్నీ కూడా చాలా దగ్గర దగ్గరగా ఉన్నాయి, స్పేస్ అనేది లేదు. ఈ ఒడ్డుగూడెం గ్రామస్తులు త్రాగటానికి శబరి నది నీళ్ళే వాడుతూ ఉంటారు.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన Telugu adventures and travelers YouTube channel subscribe మరియు లైక్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.